పానీపూరి తిన్నాము అని చెప్పాం కదండి. అలా తిని ఇంటికి వెళ్దాం అని చెప్పి వెళ్తూ ఉంటే పక్కన అయితే ఒక ఆయన నాకైతే తెలీదు, బుడగలు ఊపుకునేది అయితే పెట్టున్నారనమాట. సరే ఎంత అని చెప్పి అయితే అడిగేశాను. ఒకటి 50 అని అయితే చెప్పేశాడు అనమాట. అసలు చిన్నప్పుడైతే ఎంత బాగా ఆడుకునే వాళ్ళమో దాంతో. చిన్నప్పుడు మెమరీస్ అలా ఒక్కసారి నాకైతే గుర్తొచ్చాయన్నమాట. అలా నేనైతే ఒకటి తీసుకున్నాను. ఏరి కోరి పింక్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. ఎంత బార్గెన్ చేసినా తగ్గించట్లేదు రేటు. మీ ఊర్లో ఇది ఎంత రేటు ఉంటుంది అని చెప్పి అయితే, ఇది ఎంత ధర ఉంటుంది అని చెప్పి అయితే కామెంట్ చేయండి. నేనైతే ఫ్యాన్ అయితే ఆన్ చేశాను అనమాట. అసలు చూడండి గాలికి ఫ్యాన్ ఎంత ఫాస్ట్ గా తిరుగుతుందో కదా. అసలు నాకు 50 రూపీస్ ఇచ్చినప్పుడు కొంచెం బాధ అనిపించింది అనమాట, ఇది 50 రూపీస్ అని చెప్పి. ఆ ఫ్యాన్ తిరగడం చూసిన తర్వాత అసలు కడుపు నిండిపోయింది అనమాట. ఆ 50 రూపీస్ సంగతే మర్చిపోయాను, అంత హ్యాపీనెస్ అయితే ఇచ్చింది. అలా కాసేపు ఇంటికి వచ్చేసి అలా కాసేపు బుడగలతో అయితే ఆడుకున్నాను నేను మా.